Hi my dear friends, welcome to my channel. ఈరోజు నా వీడియోలో కొవ్వూరులో మొట్టమొదట వచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలా కొవ్వూరులో మొట్టమొదట వచ్చినటువంటిది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. ఇప్పుడు చూసుకుంటే మరి పక్కన చూశారు కదా, ఇవన్నీ ఏంటంటే కొత్తగా, అదే కొత్తగా అని కాదనుకోండి, దగ్గర ఊళ్ళో కొన్ని టెంపుల్స్ అనేటటువంటివి రావడం వల్ల దీనికి కూడా ఇదివరకు వచ్చేవారు ఇప్పుడు వస్తున్నారు. ఇది వరకు కూడా మీద కొద్దిగా తగ్గారని చెప్పచ్చు. కాబట్టి ఈ జీర్ణోద్ధరం అని కూడా అనుకోకూడదు. చూశారు కదండి, ఇప్పుడు గుడికి వెళ్ళేటటువంటి దారి. ఈ లోపల ఆంజనేయ స్వామి ఉన్నారండి, కనిపించింది కదండి. ఇదేమో పూర్వం ఆంజనేయ స్వామి టెంపుల్. దీన్ని కూడా ఒకసారి మరి తాళం వేసేసారు సార్. దీన్ని కూడా మరి మనం పునర్ ఒకసారి అందరూ కూడా కొవ్వూరు వారు అందరూ ఈ ఈ దీన్ని మళ్ళీ మనం తెరిపిద్దాము. ఇదివరకు చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇప్పుడు కూడా చాలామంది శనివారం వస్తూ ఉంటారు కొవ్వూరులో. ఇక్కడ ఇందులో కూడా ఇప్పుడు నా వెనకాల కనిపించేటటువంటిది వెంకటేశ్వర స్వామి టెంపుల్, దాని పక్కన ఈ హనుమాన్ టెంపుల్ అనేటటువంటిది ఉంటుంది. ఇది ఇక్కడ చాలా ఊళ్ళు, పక్క ఊరు వాళ్ళు వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు అవి చేసుకుంటూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఈ గుడిలో పెళ్లి చేసుకుంటే ఆ జంట చాలా మంచిగా జీవిస్తుంది అనేటటువంటి ఒక నమ్మకం ఉందండి. కాబట్టి ఈ గుడి విశేషాలు అంటే ప్రత్యేకంగా చూసుకుంటే దీనికి ప్రసన్న వెంకటేశ్వర స్వామి మందిరము అని దీనికి పేరు. ఈ రోజు వీడియోలో ఈ గుడి యొక్క విశేషాలు, ఈ గుడిని చూద్దాం.
కొవ్వూరులో ఉన్నటువంటి శ్రీనివాసపురంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది చాలా మహిమ కలిగినటువంటిది. చినవాడపల్లి ఏడు వారాల టెంపుల్ తర్వాత కొవ్వూరులో బాగా ఫేమస్ అయినటువంటి టెంపుల్. ఈ టెంపుల్ పేరు ప్రసన్న వెంకటేశ్వర స్వామి మందిరము, శ్రీనివాసపురము. పంతొమ్మిది వందల అరవై ఐదులో దీన్ని ఒక స్వామివారు నిర్మించడం అనేటటువంటిది జరిగింది. అప్పటి నుంచి కూడా కొన్ని వేల మంది భక్తులు దీన్ని సందర్శించుకుంటున్నారు. ఇప్పటికీ కూడా ఈ గుళ్ళో పెళ్లి చేసుకున్నట్లయితే ఆ జంట చాలా బాగుంటుంది అనేటటువంటి నమ్మకం చాలామందికి ఉందండి. ఇక్కడికి ఈ గుడి గురించి మనం చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకునేటటువంటి స్థలము. అదేవిధంగా పూర్వకాలంలో ఈ గుడికి ఏంటంటే మనం ఈ నూతి ద్వారా ఏదైతే ఉందో ఇందులో కాళ్ళు కడుక్కుని ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళేవారు. ఇదివరకు అయితే చాలా క్రౌడ్ అనేటటువంటిది ఉండేది. ఇప్పుడు టెంపుల్స్ అనేటటువంటివి ఊళ్ళో కూడా వచ్చేసినాయి. అసలు యాక్చువల్గా ఈ గుడి వల్లే ఇక్కడ ఉన్నటువంటి దానికి శ్రీనివాసపురం అనేటటువంటి పేరు అనేటటువంటిది వచ్చింది. ఈ గుడి వల్లే దీన్ని శ్రీనివాసపురం అంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది గుడిని నిర్మించినటువంటి సిహెచ్బిబిఎస్ స్వామి గారు. ఆయన కాలం చేయడం జరిగింది. అయితే ఈయన సమయంలోనే ఈయనదే ఈ స్థలం అంతా అండి. ఇక్కడ ఉన్నటువంటి స్థలం అంతాను ఈయన ఈ గుడిని నిర్మించి ఈయన బ్రతుకున్నంతకాలం కూడా చాలా వైభవోపేతంగా ఈ గుడికి జరిగేది అప్పటి కాలంలోనూ. తర్వాత తర్వాత మనకి కొన్ని గుళ్ళు అనేటటువంటివి వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా చాలా ఇప్పటికీ కూడా చిన్నవాడపల్లిలో జరిగిన తర్వాత ఇక్కడ ఏడు శనివారాలు రావడం, అదేవిధంగా అన్నదానము ప్రతి శనివారం అన్నదానము జరుగుతుంది. ఈ స్తంభాల మీద చూసుకుంటే మత్స్య, కూర్మ, వరాహ, అదేవిధంగా నృసింహ, వామన అవతారాలు ఉంటాయి. దీంతోపాటు ఇక్కడ ద్వారపాలకులు కనిపిస్తున్నారు మనకి. అదేవిధంగా శేషతల్పం మీద పడుకున్నటువంటి విష్ణుమూర్తి, కాళ్ళు నొక్కేటటువంటి అమ్మవారు, అదేవిధంగా ఆ గోవు పాలిస్తూ ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి, సీతారామ లక్ష్మణ హనుమత్ విగ్రహాలు మనం చూడొచ్చు. కింద పరశురామ విగ్రహము. ఇదివరకు పక్కన స్పేస్ ఉండేదండి, ఇప్పుడు దానికి ఒక గదిలా కట్టారు. ఇదివరకు అయితే ఇదంతా ఖాళీగా ఉండేది. రాముల వారి విగ్రహము స్తంభం మీద. ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళే దారి ఏదైతే ఉందో ఇదివరకు ఉండేది కాదండి, ఖాళీగా ఉండేది. ఇది పక్కన ఉండేటటువంటి ఎడమవైపు అంతా ఖాళీగా ఉండేది కృష్ణుడు, అదేవిధంగా కృష్ణ అవతారం, కల్కి అవతారము ఇవే ఉండేదండి. ఇప్పుడు ఈ చూసిందంతా నిర్మించినటువంటిది. ఇక్కడ మీకు అమ్మవార్ల ఫోటోలు, సరస్వతీదేవి, గాయత్రీదేవి అమ్మవారు, అదేవిధంగా అయ్యప్ప, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి అటువంటి గురుస్వరూపమైనటువంటి వాళ్ళ విగ్రహాలు పెట్టడం జరిగింది. దాంతోపాటుగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఇవి ప్రదక్షిణ సమయంలో చూస్తారు. ఈయన బుద్ధుడి విగ్రహము, ఇది గుడి వెనకాల భాగం. ఇదంతా ఇదివరకు అయితే ఓపెన్ స్పేస్ ఉండేటటువంటిదండి. ఇక్కడ మనం చూసుకుంటే చెప్పాను కదండి, అన్నదానం జరుగుతుందండి. ప్రతి శనివారం అన్నదానం జరుగుతుందని. ఆ అన్నదానానికి ఉన్నటువంటి వెళ్ళేటటువంటి భక్తులు, అన్నదానం అనకూడదు, స్వామివారి అన్నప్రసాదం అనాలి, చాలా దోషం, అన్నదానం అనకూడదు. అన్నప్రసాదము, స్వామివారి అన్నప్రసాదానికి వేచి చేస్తున్న భక్తులు. ఈ యొక్క ప్రదక్షిణలో మనం స్వామివారి అన్ని అవతారాలు దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఈ ధ్వజస్తంభానికి క్రిందన చూసుకుంటే స్వామివారికి ఎదురుగుండా ఆయన వాహనమైనటువంటి గరుత్మంతుల వారు ఉంటారండి. గరుత్మంతుల వారి గుడి ఉంటుంది. దీన్ని లోపలికి వెళ్ళి చూపిస్తాను. స్వామివారి దర్శనం చేసుకోండి. ఓం నమో నారాయణాయ. గరుత్మంతుల వారండి. స్వామివారి విగ్రహానికి ఎదురుగుండా ఉంటుంది. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాము. అంటే లోపలికి పర్మిషన్ అనేటటువంటిది లేదు. ఇక్కడ లోపల నుంచి ఇంకో స్టెప్ ఉంటుంది. ఇది ఇక్కడ కళ్యాణం అవి చేసుకునేటటువంటి, పెళ్ళిళ్ళు అవి చేసుకునేటటువంటి వారు ఇక్కడ చేసుకుంటారు. వీరు కావాల్సిన వారు మేనేజ్మెంట్ వారిని అడగండి, ఇక్కడ చేసుకుంటారు. ఈ గుడి యొక్క విశేషాలు ఏమిటి అనేటటువంటిది ఈ గుడికి సంబంధించినటువంటి ప్రజెంట్ ట్రస్టీలను తీసేసుకుని ఇంకోటి స్వామివారు లోపల భక్తులకి పూజ అనేటటువంటి జరుగుతుంది. అక్కడికి కెమెరా ఎలా లేదు కాబట్టి మేము ఇక్కడ దాకానే తీయడం అనేటటువంటి జరిగింది. గోదాదేవి లక్ష్మీదేవి సమేత వెంకటేశ్వర స్వామి కాబట్టి ఇక్కడ ఈయన రాముల వారి విగ్రహాలు కూడా ఉంటాయి. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, హనుమంతుల వారు ఉన్నటువంటి గుడి కూడా లోపల మనము చూసుకొని వచ్చును. మరిన్ని ఆలయ విశేషాలని ప్రస్తుత ఆలయ నిర్వాహకులతో మాట్లాడి మిగిలిన వివరాలు తెలుసుకుందాం. ఆవిడ మాటలు ఇప్పుడు విందాం.
అందరికీ నమస్కారం అండి. కొవ్వూరు శ్రీనివాసపురం కాలనీలో వెలిసిన శ్రీ ఐశ్వర్యలక్ష్మి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్థాపించబడింది. స్వామీజీ గారు ప్రతిష్ఠించారండి ఇది. అప్పటి నుంచి చాలా ప్రశస్తమైనదండి ఇది. ఇక్కడ దర్శనం కానీ అనుకున్న కోరికలు తీరుతాయని అందరు భక్తులందరూ నమ్మకం అండి ఇది. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి. చాలా క్రితం అంటే మూడేసి తరాల నుంచి ఇక్కడే చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి పెళ్ళిళ్ళు. తాతలు, తండ్రులు, కొడుకులు అందరూ చాలా మంచిగా ఫీల్ అవుతారండి ఇక్కడ. స్వామీజీ గారు చనిపోయాక మేము చూస్తున్నామండి. ఏదో ఆయన అంత చేయకపోయినా మేము ఏదో మాకు తోచినట్టుగా చేస్తున్నాము. మీలాంటి భక్తులందరూ సహకారం ఉండి మీరు అందరూ దర్శించుకుని దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నామండి. మన శనివారం ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి. భక్తులు ఫస్ట్లో మేమే ఇది చేసామండి. ఇప్పుడు బాగానే కొంచెం భక్తులు డోనర్స్ పెడుతున్నారండి ప్రతి వారానికి ఒకళ్ళు. ఎవరన్నా మీకు పుట్టినరోజులు, పెళ్లి రోజులు మీకు ఏ విధంగా అయినా చేసి పెట్టాలనుకున్నప్పుడు మమ్మల్ని సంప్రదించుతారని అనుకుంటున్నామండి. ఓం శ్రీ వెంకటేశాయ.
వారి ప్రసాదాన్ని స్వీకరించడానికి వేరే ఊళ్ళ నుంచి కూడా భక్తులు ఇక్కడికి రావడం అనేటటువంటిది చూస్తున్నామంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్వామివారి ప్రధానమైనటువంటి గోపురం ప్రజెంట్ ఎందుకు వెయిట్ చేస్తున్నానంటే మన ప్రధాన పూజారి గారు కూడా ఆయన ఈ గుడి గురించి చెప్తా అన్నారు. మనం ఆ విశేషాలు కూడా తెలుసుకుందాం.
షణ్ముఖం తస్య మేస్యగ్నిర్స్వాహ విద్యున్మేకన దేవాసికాయ మధ్యాయ పరమాత్మాయ వర్తితః తత్బ్రహ్మదరిక్షేంద్రసోక్షోస్వర రాజాదిరాజాయ ప్రసన్న సాయిన శ్రవణాయ భూమే కామేశ్వర వైశ్రవణాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు.
స్వామివారు మరి పూజా కార్యక్రమాల్లో కొంచెం బిజీగా ఉన్నారు. ఈరోజు శనివారం కావడం వల్ల ఉదయాన్నే కూడా భక్తులు రద్దీ ఎక్కువగా ఉంది. స్వామివారితో మాట్లాడడానికి ప్రయత్నించాను, కాకపోతే మరి అంతమంది వాళ్ళని వదిలేసి మనకి ఇంటర్వ్యూ ఇవ్వడం సమంజసం కాదు. అందుకని భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల విశేషాలన్నీ కూడా ఆయన మాతోనే వివరంగా చెప్పడం అనేటటువంటిది జరిగింది. ఇందాక చెప్పినటువంటి వాటిలో చిన్న కరెక్షన్ అండి. ఫస్ట్ వచ్చిన గుడి అంటే మొదటగా వచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి గుడి అనేది నా అభిప్రాయము. మొదటగా వచ్చినటువంటి గుడి అంటే నా ఉద్దేశం అయితే అది.
ఇదండి ఈసారి మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక దయచేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్. ఓం నమో వెంకటేశాయ.